Hello friends, welcome back to our channel. Krishna జిల్లా గుడివాడ సమీపంలోని గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్లో సీక్రెట్ కెమెరాలో వ్యవహారం కలకలం రేపింది. గర్ల్స్ హాస్టల్ వాష్రూమ్లలో హిడెన్ కెమెరాలు పెట్టారంటూ విద్యార్థినులు అర్ధరాత్రి ఆందోళనకు దిగారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ నినాదాలు చేశారు. వాష్రూమ్లలో హిడెన్ కెమెరాలు ఏర్పాటు చేసి విద్యార్థినుల వీడియోలను రికార్డ్ చేస్తున్నట్లుగా వారు ఆరోపిస్తున్నారు. బీటెక్ ఫైనల్ ఇయర్ విద్యార్థిపై ఇదంతా చేస్తున్నాడని, ఆ వీడియోలను అమ్ముతున్నాడంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. అక్కడితో ఆగకుండా అందరూ కలిసి అతడిపై దాడికి ప్రయత్నించారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడకు చేరుకున్నారు. విద్యార్థినులకు నచ్చజెప్పి ఆందోళన విరమింపజేసే వ్యవహారంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఫైనల్ ఇయర్ విద్యార్థిని పోలీసులు అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆ విద్యార్థి ల్యాప్టాప్, మొబైల్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఫైనల్ ఇయర్ విద్యార్థికి మరో విద్యార్థిని సహకరిస్తూ వాష్రూమ్లలో కెమెరాలు ఏర్పాటు చేసినట్లుగా విద్యార్థినులు ఆరోపిస్తున్నారు. ఇలా శుక్రవారం తెల్లవారుజామున 3:30 వరకు ఇంజనీరింగ్ కాలేజీలో హైడ్రామా నడిచింది. కెమెరాల విషయాన్ని కొందరు ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. గత వారం రోజులుగా కాలేజీలో ఇదంతా జరుగుతోందని, మేనేజ్మెంట్ చర్యలు ఎందుకు తీసుకోలేదని విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వారం రోజుల క్రితమే ఈ విషయం బయటపడినా కాలేజ్ యాజమాన్యం స్పందించకపోవడం దారుణమంటున్నారు. పోలీసులు ఈ హిడెన్ కెమెరాల వ్యవహారాన్ని సీరియస్గా తీసుకున్నారు. ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిని ప్రశ్నించి వివరాలు సేకరిస్తున్నారు. పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. మారని తీరు. మరోవైపు నూజివీడు ట్రిపుల్ ఐటీలో తమ కష్టాలు తీరడం లేదంటున్నారు విద్యార్థులు. తాము వాంతులు, విరోచనాలు, కడుపు నొప్పి, జ్వరంతో పాటు కళ్ళు తిరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గురువారం కూడా 194 మంది వరకు అస్వస్థతకు గురై ఆసుపత్రిలో చేరారు. స్వయంగా మంత్రి పార్థసారథి ట్రిపుల్ ఐటీలో పర్యటించి మెస్ పరిస్థితులపై అసంతృప్తి వ్యక్తం చేసినా అక్కడ ఎటువంటి మార్పు రాలేదంటున్నారు. పాడైన గుడ్లు, రుచి లేని ఉప్మా వడ్డించారని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. మధ్యాహ్న భోజనంలో కూడా మాడిపోయిన బెండకాయ కూర, నీళ్ల పెరుగు వడ్డించారని చెప్తున్నారు. అలాగే అన్నంలో పురుగులు కనిపించాయంటున్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించి ఈ సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు. స్వయంగా మంత్రి పరిశీలించి ఆదేశాలు ఇచ్చినా అక్కడి సిబ్బంది తీరు మాత్రం మారడం లేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించాలని కోరుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.